రాష్ట్ర రైతాంగం, ప్రజల జీవన విధానం, పరిశ్రమలు మనుగడ...ఇవన్నీ సాఫీగా సాగాలంటే సాగు, తాగునీరు ఎంతో కీలకం. ఇందుకు గత ప్రభుత్వాలు ప్రాజెక్టుల నిర్మాణానికి ఎంతో కృషి చేశాయి. ఐదేళ్ల జగన్ రెడ్డి పాలన మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. ఐదేళ్లలో కొత్త ప్రాజెక్టుల ఊసెత్తని వైకాపా సర్కార్ గత ప్రభుత్వాలు చేపట్టిన ప్రాజెక్టుల పూర్తిలోనూ విఫలమైంది. ప్రధానంగా ఉత్తరాంధ్రపై వివక్ష చూపిన సీఎం జగన్ సాగు, తాగునీరు అందించలేక రైతుల కన్నీటికి కారణమయ్యాడు. ఈ జిల్లాలకు సాగు, తాగునీరు అందించే సుజల స్రవంతి, వంశధార, నాగావళి అనుసంధానం, తోటపల్లి బ్యారేజీ, తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టుల నిర్మాణాలు పూర్తి చేసేలా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఉత్తరాంధ్రలో ఒక్కటంటే ఒక్క సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు. పాదయాత్రలో ఎంతో ప్రేమ ఒలకబోసిన అదే వ్యక్తి సీఎం కుర్చీ ఎక్కాక మొండి చేయి చూపించాడు. ఉత్తరాంధ్రపై ఇంత వివక్షకు కారణాలేంటి? నిజంగా ఉత్తరాంధ్రపై ప్రేమే ఉంటే ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
నిజంగా ఆ రోజు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేయాలి అని చెప్పి 8 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని, 30 లక్షల మందికి తాగునీరు ఇవ్వాలని, విశాఖ జిల్లాతో సహా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఈ ప్రాజెక్టు వల్ల మేలు జరుగుతుందని ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు సబ్బవరం సమీపంలో అయ్యన్నపాలెంలో భూదేవి చెరువు వద్ద ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆ రిజర్వాయర్కు శంకుస్థాపన చేసిన రోజు నాకు ఇవాళటికి కూడా గుర్తుంది. ఇవాళటికి కూడా పరిస్థితి ఏమిటి అని అంటే ఆ భూదేవి రిజర్వాయర్ పనులు ఇవాళ అవుతాయా లేదా అన్న డౌట్తో ఇవాళ రైతులందరూ కూడా ఉన్న పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది.
విన్నారుగా జగన్మోహన్ రెడ్డి మాటల్లో ఉత్తరాంధ్ర రైతాంగానికి మేలు చేసే సుజల స్రవంతి ప్రాజెక్టు ప్రాముఖ్యతేంటో. తన తండ్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించిన ప్రాజెక్టు పూర్తి కాలేదని పాదయాత్రలో చెప్పిన జగన్ రెడ్డి తను అధికారంలోకొచ్చాక దాన్ని నెరవేర్చుతానని గొప్పలు చెప్పి ఓట్లు దండుకున్నాడు. కానీ సీఎం పదవి చేపట్టాక సుజల స్రవంతి ప్రాజెక్టును ఏనాడు గుర్తు చేసుకున్న పాపాన పోలేదు కదా, తట్టెడు మట్టి ఎత్తి పనులకు శ్రీకారం చుట్టలేకపోయాడు. ఇలా ఉత్తరాంధ్రపై వివక్ష చూపిన జగన్మోహన్ రెడ్డి గత ముఖ్యమంత్రులు ప్రారంభించిన ఏ ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయాడు. ఫలితంగా పంట పొలాలకు సాగునీరు అందక రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఐదేళ్ల జగన్ పాలన పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఉత్తరాంధ్రలోని విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు తాగు, సాగునీరు అందించాలనే లక్ష్యంతో సుజల స్రవంతి ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. పోలవరం ఎడమ కాలువ నుంచి ఉత్తరాంధ్రలోని 3 జిల్లాలకు సాగు, తాగునీరు అందించేందుకు రాజశేఖర్ రెడ్డి హయాంలో సబ్బవరం మండలం భూదేవిపేట వద్ద శంకుస్థాపన చేశారు. ఆయన మరణానంతరం నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టును పక్కన పెట్టేసింది. 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి తిరిగి ఊపిరిపోశారు. ప్రాజెక్టుకు 17,050 కోట్లు అవసరమని అంచనా వేశారు. 6 దశల్లో పూర్తి చేయాలని చోడవరంలో శంకుస్థాపన చేశారు. మొదటి విడత ఉమ్మడి విశాఖలోని 1.30 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేలా 2 ప్యాకేజీలుగా పనులు విభజించి గుత్తేదారు సంస్థలకు అప్పగించారు. ఆ పనులు కార్యరూపంలోకి వస్తున్నాయన్న సమయంలో ప్రభుత్వం మారింది. వైకాపా సర్కారు ఏడాది వరకు సుజల స్రవంతి ప్రాజెక్టును పట్టించుకున్న పాపాన పోలేదు. జిల్లా నేతల ఒత్తిడితో 3 ఏళ్ల క్రితం ప్రాజెక్టు మొత్తాన్ని 2 దశల్లో పూర్తి చేయాలని హడావిడి చేశారు. కానీ నిధులు విడుదల కాలేదు. ప్రాజెక్టు పనులు ముందుకు సాగలేదు.
వ్యవసాయదారు రైతులందరికీ ఉపయోగపడేటట్లుగా 2,200 కోట్ల రూపాయలతో ఆ రోజు సెప్టెంబర్ 2017లో జీవో ఇష్యూ చేసి మరి టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసి 2018లో ఫౌండేషన్ చోడవరంలోనే శంకుస్థాపన చేసి మరి వర్క్ స్టార్ట్ చేస్తే 13 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వర్క్ చేస్తే మరి ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రికార్డులు అయితే చూపించారండి. 780 కోట్ల రూపాయలు శాంక్షన్ ఖర్చు పెడతామని చెప్పేసి చూపించి కేవలం 5 కోట్ల రూపాయలే ఖర్చు పెట్టి మరి ఈ ప్రాజెక్ట్ని పూర్తి నిర్వీర్యం చేశారు. మంచి ప్రాజెక్ట్ని కూడా ఈ ప్రాజెక్ట్ వల్ల ఉత్తరాంధ్రకి 8 లక్షల ఎకరాలకి సాగునీటికి, అదేవిధంగా 30 లక్షల కుటుంబాలకి తాగునీటికి ఉపయోగపడే ఉద్దేశం మీద ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని ప్రారంభిస్తే మరి ఈరోజు వాళ్ళ ఫాదర్ గాని దగ్గర నుంచి చేసినటువంటి కార్యక్రమం మరి కనీసం ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కనీసం ఉత్తరాంధ్ర మీద, ఉత్తరాంధ్ర అంటే ప్రేమ అని చెప్తారు. అసలు ఉత్తరాంధ్ర కనీసం ఈ తాలూకా పథకం.
సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా 53.40 టీఎంసీలను సాగునీటికి, 4.46 టీఎంసీలు తాగునీటికి, 5.34 టీఎంసీలు పారిశ్రామిక అవసరాల కోసం వినియోగించేలా ప్రణాళిక రూపొందించారు. దీని ద్వారా ఉమ్మడి విశాఖ జిల్లాలోని 19 మండలాలు, విజయనగరం జిల్లాలోని 22 మండలాలు, శ్రీకాకుళం జిల్లాలోని 5 మండలాలకు ప్రయోజనం కలుగుతుంది. సుజల స్రవంతి ప్రాజెక్టు కోసం 16,000 ఎకరాల భూములు సేకరించాల్సిండగా 7,500 ఎకరాలకే సర్వే చేశారు. మిగిలిన 9,000 ఎకరాల్లో ఒక్క ఎకరా కూడా జగన్ ప్రభుత్వం సేకరించలేకపోయింది. దానిని బట్టే ప్రాజెక్టు పట్ల వారి చిత్తశుద్ధి అర్థం చేసుకోవచ్చు. భూసేకరణ జరగక గుత్తేదారు సంస్థలు ప్రాజెక్టు డ్రాయింగ్, డిజైన్ పనులతో కాలక్షేపం చేస్తున్నాయి. ఇదిలా ఉంటే సుజల స్రవంతి ప్రాజెక్టును రాజకీయంగా వాడుకునేందుకు ప్రయత్నించిన సీఎం జగన్ రెడ్డి 4 ఏళ్లుగా బడ్జెట్లో దాదాపు 600 కోట్లు కేటాయించారు. కానీ అందులోని ఒక్క రూపాయిని ప్రాజెక్టు కోసం ఖర్చు చేయలేకపోయారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సుజల స్రవంతి అనేటువంటిది ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కల. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. నిధులు కేటాయించుకుంటా ఈరోజు లక్షలాది మంది ఉత్తరాంధ్ర ప్రజల యొక్క ఉసురు పోసుకునే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ఉంది. గతంలోని రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని మేము పూర్తి చేస్తాం, నిధులు కేటాయిస్తాం, అభివృద్ధి చేస్తామని చెప్పి శంకుస్థాపనలు అయితే చేశారు. కానీ ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా దాన్ని కేటాయించలేదు. అనేక ఇబ్బందులు అటువంటివి ఈరోజు గురి చేస్తూ ఉంది. లక్షలాది మందికి త్రాగునీరు, సాగునీరు అందిస్తామని చెప్పేసి ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కోరిక నెరవేరుస్తామని చెప్పేసి ఎన్నికల వాగ్దానాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకోకుండా, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మన ఉత్తరాంధ్రలో ఉమ్మడి జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఆ జిల్లాల్లోని ఈరోజు సాగునీరు కానీ త్రాగునీరు కానీ తీవ్రమైనటువంటి ప్రమాదం అటువంటిది ఈరోజు ఏర్పడుతూ ఉంది. ప్రభుత్వం ఏమో ప్రాజెక్టులకి ఈరోజు ఒక్క రూపాయి కూడా ఎక్కడా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ప్రాజెక్టులు పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది, డబ్బులు కేటాయించట్లేదు. రైతాంగాన్ని మేము అభివృద్ధి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తాం, రైతు భరోసా వేస్తాం, రైతుల్ని మేము ఏదో ఉద్ధరిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు మొత్తం జలాశయాల్లే పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది.
విజయనగరం జిల్లాలో చేపట్టిన తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టు పరిస్థితి దయనీయంగా మారింది. ప్రారంభించి దశాబ్దన్నర కాలం దాటినా పనులు ముందుకు సాగడం లేదు. తారకరామ తీర్థసాగర్ స్పిల్వే కింద భాగంలో చంపావతి నదీ గర్భం పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయింది. ప్రాజెక్టు ప్రారంభం నాటి నిర్వహణ వ్యయం 181 కోట్లు కాగా అది ఇప్పుడు 740 కోట్లకు పెరిగింది. చిత్రమేంటంటే వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి బడ్జెట్లోనూ తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టుకు కేటాయింపులు జరుగుతున్నాయి. కానీ నిధులు విడుదల కావడం లేదు. అంకెల గారడీతోనే ప్రజలను బురిడీ కొట్టిస్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లా గరుగుబిల్లి మండలంలో నాగావళి నదిపై నిర్మించిన తోటపల్లి బ్యారేజ్ ద్వారా అదనపు నీరు అందించాలన్న ప్రతిపాదనలకు వైకాపా గండి కొట్టింది. ప్రాజెక్టు నిర్వహణ, ఆధునీకరణ పనులు సాగక శివారు భూములకు సాగునీరు ప్రశ్నార్థకంగా మారుతోంది. ప్రాజెక్టుల నిర్వహణకు సర్కారు నిధులు కేటాయించడం లేదు. సాలూరు, బొబ్బిలి నియోజకవర్గాల్లోని 12,000 ఎకరాలకు సాగునీరు అందించే పెద్దగడ్డ జలాశయం ఆధునికీకరణ ఏళ్లుగా కొనసాగుతూనే ఉంది. రాజాం నియోజకవర్గంలోని మడ్డువలస ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల వెతలు నిర్వాసిత ప్రాంతాలుగా గుర్తించిన పునరావాసం కల్పించడంలో మాత్రం ప్రభుత్వం విఫలమైందని ప్రజలంటున్నారు. ఉమ్మడి విజయనగరంతో పాటు శ్రీకాకుళం జిల్లా ప్రజలకు వరప్రదాయినైన సర్దార్ గౌతులచ్చన్న తోటపల్లి ప్రాజెక్టు పనుల్లోనూ వైకాపా ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శించింది. తెదేపా హయాంలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు పనులు వైకాపా ప్రభుత్వంలో 23% పూర్తయ్యాయి. ఇప్పటి వరకు జరిగిన పనులకు సంబంధించి గుత్తేదారుకు 13 కోట్ల మేర బకాయిలున్నాయి. మరోవైపు ప్రాజెక్టు కుడి ప్రధాన కాలువ అభివృద్ధి, నిర్వహణను ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసిందని జిల్లా ప్రజలు చెబుతున్నారు.
జగన్ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టాక తొలి ప్రాధాన్యంగా పూర్తి చేస్తామన్న సాగునీటి ప్రాజెక్టుల్లో వంశధార నాగావళి అనుసంధానం ఒకటి. 2020 జూలై నాటికి పూర్తి చేస్తామని ప్రకటించిన సీఎం జగన్ గడువులు పెంచుతూ 5 ఏళ్లు పబ్బం గడుపుకున్నారు. హామీ ప్రకారం అధికారంలోకి వచ్చాక ప్రాధాన్యతా ప్రాజెక్టుల జాబితాలో వంశధార నాగావళి ప్రాజెక్టును చేర్చారు. కానీ 5 ఏళ్లలో ఏమాత్రం చేయలేకపోయారు. గత తెదేపా ప్రభుత్వం 60% పనులు పూర్తి చేస్తే మిగతా 40% పనులను కూడా పూర్తి చేయలేదు. ఇప్పటికే తవ్విన కాలువల్లో పిచ్చి మొక్కలు మొలిచి చేసిన పనులు ధ్వంసమవుతున్నాయి. రైతులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నాగావళి వంశధార అనుసంధానం తెలుగుదేశం గవర్నమెంట్లో టెండర్ కాల్ఫర్ చేసి 130 కోట్లు టెండర్ కాల్ఫర్ చేసి పనులు అతి శీఘ్రంగా పనులు ప్రారంభించారు. తీరా పనులు 70% పనులు పూర్తయిపోయాయి. ఇప్పటికీ ఇది అనుసంధానం ల్యాండ్ కూడా ఎవిక్షన్ చేయడం జరిగింది. ల్యాండ్ కూడా తీసుకొని అది ల్యాండ్ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా జరిగింది. తీరా ఇన్ని ఇచ్చేసి మరి ఆ కాంట్రాక్టర్ ఏ కారణం చేత ఏం జరిగిందో కానీ ఆ కాంట్రాక్టు జడిసిపోయి మొత్తం వాడు వేసిన మెటల్ మెటీరియల్ కానీ ఎవ్రీథింగ్ తీసుకొని అక్కడితో పని పూర్తి అంటే పని మరి మేము చెయ్యము అని వాళ్ళు విరమించారు.
సరే, ఇప్పుడు అనుసంధానం అని అంటే కొన్ని నాగావళికును వంశధారకి మధ్యలో ఉండే కొంతమంది ప్రజలు భూములు ఇచ్చారు, కానీ అవి పనులు జరగలేదు, ఎక్కడ అలాగే ఉంచేశారు. ఏదో కొంతవరకు 4 వంతులు 100కి 70% వరకు గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం మాత్రం కనీసం ఒక 25% కూడా చేస్తారని మాకు నమ్మకం లేదు. ఇప్పుడు మానేశారు, ఇంకా మరి ఇంకా చేస్తారని కూడా మాకు ఆశ లేదు.
మాకు నాగావళి వంశధార అనుసంధానం లేక వాటర్ ఇబ్బంది చాలా ఉంది. కాలువలు అయితే ఉన్నాయి కానీ దాన్ని బాగు చేసే నాదుడు ఎవరు లేరు. దాని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎన్నాళ్ళు ఏంటంటే బట్టు పనులు అయ్యి కొక్కులేళ్ళు గట్ట వచ్చి బట్టలు గట్ట సూపర్ రూట్స్ చేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడైతే వేట్ లేవు, అన్ని బట్టలలో పూడుకుపోనాయి. దాని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దాని గురించి నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు. పట్టించుకొని కొద్దిగా మమ్మల్ని చూస్తే రైతులు కొద్దిగా బాగుంటుందని చాలా బాధపడుతున్నాం.
నదుల అనుసంధానం అనేది బృహత్కరమైనటువంటి కార్యక్రమం అయినప్పటికీ ఆచరణలో మాత్రం అది అలాగే దాన్ని పట్టించుకున్న నాదులు లేకుండా అలాగా ఉండిపోయింది. అసలు అది ఏంటి, దానివల్ల ఏంటంటే ఆ సేద్యం చేసే ఆ భూముల పైన మా మట్టి పోసేయడము, తర్వాత చిప్స్ ఇటువంటి మెటీరియల్ రా మెటీరియల్ వేయడం వల్ల అవి అర్ధాంతరంగా ఉండిపోయాయి. కానీ దానికి ఏంటి, దాని పరిస్థితి ఏంటనేది ఎవరు ఇంతవరకు పట్టించుకునే నాదులు లేరు.
ఇలా ఉత్తరాంధ్ర ప్రాజెక్టులపై వివక్ష చూపిన సీఎం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఏ ఒక్కటి పూర్తి చేయలేకపోయారు. రైతులకు చేసిన మేలు ఏమీ లేకపోగా సాగునీరు అందించడంలోనూ విఫలమయ్యాడు. పాదయాత్రలో ఇచ్చిన హామీలకే కట్టుబడి లేని జగన్ రెడ్డి ఉత్తరాంధ్ర రైతులను నిండా ముంచాడని వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదో చేస్తాడని ఆశించి ఒక్కసారి అవకాశమిచ్చి మోసపోయామని ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు వాపోతున్నారు.